హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రస్తుతం వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజులను అయితే కంచికచర్ల నుంచి వీర వేణుగోపాల్ బ్రదర్ అయితే పంపించారు. అతని నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడేగ. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 12 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగిడెగ్గా అయితే చెప్పారు. దీని యొక్క హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీలు బరువు అయితే ఉంటుందని చెప్పారు. దీని వయసు కూడా 12 నెలలు కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి గరుడు మైలా పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు ఉంటుంది. 3 కేజీలు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 8 నెలలు వయసు ఉన్నటువంటి కన్నె పెట్టగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 4,000 రూపాయలుగా అయితే చెప్పారు.